Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన వుండ్రాల పాయసం ఏ విధంగా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. చాలా క్విక్ అండ్ ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలి, అదేవిధంగా వినాయక చవితి రోజు తప్పకుండా వుండ్రాల పాయసం చేయాలి అని అంటారు కదా, ఈ రెసిపీ అయితే చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వినాయకుడిని అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారనుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. బెల్లం, బియ్యపిండి, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని దానిలో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. మనము ఏ గ్లాస్తో తీసుకుంటామో బియ్యపిండిని ఆ రేషియో కంటే ఒక హాఫ్ ఎక్కువ తీసుకోవాలి. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లోనే ఒక రెండు నిమిషాలు వే తిప్పుకోవాలి, నెయ్యి పూర్తి కలిసేలాగా. అదేవిధంగా సాల్ట్ కరిగేలాగా ఒక రెండు నిమిషాలు తిప్పుకున్న తర్వాత ఒక కప్పు వరకు తీసుకుంటున్న బెల్లంని అయితే యాడ్ చేసుకుందాము. ఈ బెల్లంని తీసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఇది ఉండలు లేకుండా తిప్పుకోవాలి. ఈ బెల్లం కరిగేలాగా తిప్పుకొని వా వాటర్ లాగా వస్తే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. ఈ విధంగా రెండు నిమిషాలు తిప్పుకొని పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు తీసుకున్న బియ్య పిండిని యాడ్ చేసుకుందాము. ఇది ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పుకి ఒకటి కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పిండి పూర్తిగా వాటర్ అనేది మొత్తం బియ్య పిండి కలిసేలాగా చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారుతున్నప్పుడు నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. ఈ పిండిలోనే ఈ విధంగా వేసుకొని పిండిని తీసి ఒక బౌల్లో వేసుకుందాము. ఏ బౌల్లో అయితే మనము పిండి మిశ్రమంగా తయారు చేస్తామో ఆ బౌల్లో అయితే ఈ పిండిని వేసేసుకొని ఈ విధంగా చల్లారిన తర్వాత చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ మన బియ్య పిండి అనేది. ఈ విధంగా రెండు నిమిషాలు అయితే తిప్పేసుకోవాలి. మనం కలుపుకునే దాన్ని బట్టి ఈ రౌండ్గా మనకి ఉండ్రాళ్ళు అనేవి తయారవుతాయి. ఈ విధంగా సాఫ్ట్గా తయారైన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. మనం పాయసం చేసుకునేటప్పుడు ఏ సైజ్ కావాలో ఆ సైజులో అయితే తీసుకోవాలి. మనం తీసుకునే కళాయిని బట్టి గిన్నెని బట్టి తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని అయితే పెట్టేసుకుంటున్నాను రౌండ్గా తయారు చేసుకొని. వీటిని అయితే మనము ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేసి, ఇంకా చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, రౌండ్గా చేస్తున్న కొద్దీ వస్తున్నాయి. ఈ విధంగా నేనైతే ఒక పది రౌండ్గా చేసేసుకున్నాను. దీన్ని బట్టి మనమైతే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో మళ్ళీ ఒక కప్పు ఒక కళాయి తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇది పాయసం కోసం చేసేది. ఇంకా ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి వేయడం వలన వుండ్రాల పాయసం అనేది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ బెల్లం యాడ్ చేసుకుంటచ్చు, లేదంటే ఈ పాయసానికి షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు వరకు తీసుకొని షుగర్ని యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు తిప్పిన తర్వాత ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని వేస్తున్నాను. ఈ ఉండ్రాళ్ళని స్టీమ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఉడికించుకోవచ్చు. షుగర్ వాటర్లో అయితే వీటిని వేసాను. బాగా దగ్గరకు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లంతో బెల్లంతో తయారు చేయాలి అనుకుంటే ఈ విధంగా ఒక కప్పు వరకు తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే షుగర్నైనా ఒక కప్పు వరకు తీసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు బియ్య పిండి ఉంది కదా, ఇప్పుడు తీసుకున్న ఉండ్రాళ్ళలో ఒక ఉండ్రాలు తీసుకొని దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. ఇవి బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. మనకి షుగర్ అనేది మొత్తం ఉండ్రాళ్ళకి పట్టాలి. అప్పుడు మనకి తింటున్నప్పుడు ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. ఈ విధంగా బాగా మరుగుతున్న టైంలో మనం ఇప్పుడు వాటర్ లాగా తయారు చేసుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంకొంచెం దగ్గరకు వచ్చింది పాయసం అనేది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగించుకొని తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఫైనల్గా పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ బెల్లంతో తయారు చేసింది అయితే కొంచెం మనం స్టవ్ మీద నుంచి తీసిన తర్వాతనే మనం పాలు అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఉండ్రాలని పాలలో కూడా ఉడికించుకుంటాము. ఈ విధంగా మనకి ఉండ్రాలు ఉడికినాయా లేవా అనేది చూసుకోవాలి. చాకు పెట్టి కానీ స్పూన్ పెట్టి కానీ చూసినట్లయితే పిండి అంటకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉండ్రాలు ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే ఫైనల్ స్టేజ్కి వచ్చింది కదా, ఇంకా మనం ఒక కళాయి తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. ఈలోపు ఉండ్రాలు ఉడుకుతూ ఉంటాయి. ఈ డ్రై ఫ్రూట్స్ కాజు, కిస్మిస్ ఇంకా ఆల్మండ్ ఉంటే వేసుకోవచ్చు. నేను కాజు కిస్మిస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీటిని నెయ్యిలో అయితే ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా కిస్మిస్ అనేది బాగా లావుగా ఉబ్బిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉండ్రాళ్ళు అనేవి పూర్తిగా ఉడిపోయాయి. ఈ విధంగా సాఫ్ట్గా క్రీమీ స్ట్రక్చర్తో మనకి ఈ ఉండ్రాళ్ళ పాయసం అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము గార్నిషింగ్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని చుట్టూతా పెట్టేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన సాఫ్ట్ అయిన క్రీమీ స్ట్రక్చర్తో ఈ ఉండ్రాళ్ళ పాయసం ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ విధంగా చూడడానికే టెంప్టింగ్గా ఉంది. ఒకసారి అయితే టేస్ట్ చేస్తే మళ్ళీ చూ మళ్ళీ తినాలి అనిపించే విధంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. అడ్వాన్స్గా happy Vinayaka Chavithi. Bye, thank you, good night.